Hello days, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను రుచికరమైన గోంగూర పచ్చడి చేస్తున్నాను. మిక్సీ అవసరం లేని గోంగూర చట్నీ ఎలా చేసేయాలో చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను మంచి ఫ్రెష్ గోంగూర అండి, మా సొంత బాల్కనీలో నా మొక్కలతో పెరిగిన గోంగూర. ఇది నాకు మంచి ఒక 300 గ్రామ్స్ వరకు ఉంటుందండి, 250 to 300 grams ఉంటుంది. మంచిగా ఫస్ట్ దీన్ని అంతా వాష్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఈ గోంగూరను యాడ్ చేసేసుకుందామండి. మంచిగా ఫ్రెష్ గోంగూర అండి, మా సొంత బాల్కనీలోది. మొత్తం ఇట్లా మొత్తం నీట్గా ఏం పురుగులు అవి లేకుండా ఫ్రెష్గా చూసుకొని మొత్తం అంతా యాడ్ చేసేసుకున్నానండి. గోంగూర వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. మీకు ఎంత మీరు వీక్లీ అట్లీస్ట్ ఒక్కసారన్నా గోంగూర తినడం చాలా మంచిదండి. ఎందుకంటే దానివల్ల ఫుల్ ఐరన్ వస్తుంది మీకు. లైక్ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళైనా లేకపోతే హిమోగ్లోబిన్ కౌంట్ పెరగాలన్నా మీరు మంచిగా ఈ గోంగూర తిన్నారంటే చాలా హెల్త్కి చాలా చాలా మంచిది. సో ఫస్ట్ ఇక్కడ నేను గోంగూర కడిగి పెట్టేసుకొని ప్యాన్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ యాడ్ చేసుకున్నప్పుడు హైలో పెట్టుకోండి. మనకి గోంగూర నుంచి వాటర్ రాగానే సిమ్లో పెట్టేసేయండి. వాటర్లోనే మగ్గిపోతుంది మొత్తం. గోంగూర నుంచి చాలా వాటర్ వస్తుంది కాబట్టి దాంట్లోనే మగ్గిపోతుంది. అందుకని ఫస్ట్ హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టేసేయండి. ఇది కుక్ చేస్తుంటే ఒక సినిమాలో పాట గుర్తొస్తుందండి, గోంగూర తోటకాడ కప్పు కాసా టింటి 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 టింటి. మీకు గుర్తొచ్చిందా ఆ సాంగ్? ఈ చట్నీకి అస్సలు మిక్సర్తో పనే అవసరం లేదండి, మంచిగా ఇట్లనే చేసేసుకోవచ్చు. మూత పెట్టేసుకుంటున్నాను ఇప్పుడు. సిమ్లోనే పెట్టి మగ్గిస్తున్నానండి, మంచిగా మెత్తగా మగ్గుతుందన్నమాట. అందుకని అస్సలు ఫ్లేమ్ పెంచట్లేదు, సిమ్లోనే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము.
చక్కగా కలర్ మొత్తం మారిపోయింది కదండి. తిప్పుకుంటూ ఉండండి, వాటర్లోనే మగ్గాలి, అది బాగా మెత్తగా అయిపోవాలి మనకి. అట్లా అవ్వే వరకు సిమ్లోనే ఉంచి తిప్పుకోండి. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక 10 to 15 minutes తర్వాత ఓపెన్ చేసుకొని చూస్తే మొత్తం చూడండి చక్కగా అయిపోయింది. కలర్ వచ్చి మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటున్నా నేను. నాకు నచ్చినట్టు కొంచెం ఆ మొక్కల్లో ఉన్న మొక్క నుంచి వచ్చిన గోంగూర తీసుకొని చేస్తున్నాను అనమాట. నాకు వచ్చిన విధంలో నాకు నచ్చినట్టు చేసుకుంటున్నా. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. చూడండి వీడియోలో ఎంత చక్కగా మొత్తం మెత్తగా అయిపోయింది. అసలు నమ్ముతారా మిక్సీ వేయలేదంటే? మిక్సీ చేసుకోకుండా మొత్తం నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాము, అది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి తాలింపు కావాలి. సో తాలింపులోకి ఫస్ట్ ఫ్రెష్గా ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో నేను చెప్పాను కదా 300 గ్రామ్స్ ఉంటుందనేది. సో దాంట్లో 100 ml oil వేసుకుంటున్నానండి.
గోంగూర 300 గ్రామ్స్ ఉంటుంది. దానికి నేను 50 ml oil add చేశాను.
తాలింపు జనరల్లీ అందరికీ తెలుసు, బట్ చూపిస్తున్నా అంతే, నేను చేసుకుంటున్నా అదే మీకు చూపిస్తున్నా.
ఇప్పుడు పచ్చడిలోకి శనగపప్పు
ఇక్కడ శనగపప్పు తీసుకున్నానండి. ఆ శనగపప్పును యాడ్ చేసేసుకుంటున్నా.
ఆయిల్ వేడెక్కాక శనగపప్పు కొన్ని వేసుకుందాం. శనగపప్పు వేయించుకున్నాక
అవి కొంచెం మంచిగా ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక అందులో హాఫ్ స్పూన్ ఆవాలు,
హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ ఆవాలు,
అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసేసుకున్నా.
కొద్దిగా మెంతులు,
మెంతులు జనరల్లీ ప్రతి పచ్చడిలో వేసేస్తారు. సో ఇక్కడ మెంతులు యాడ్ చేసేసుకున్నా కొన్ని.
వెల్లుల్లి, 2 వెల్లుల్లి,
ఇప్పుడు ఒక 6 to 7 రెబ్బలు వెల్లుల్లి వేసుకుంటున్నాను.
ఇంకొక 10 రెబ్బలు
పచ్చడిలో వెల్లుల్లి లేకపోతే ఎలా అండి, అస్సలు బాగోదు.
కూడా ఒక 5 మిరపకాయలు,
సో ఇప్పుడు అందులో ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాను, ఒక 2 to 3 అట్లా పెద్దవి.
కొంచెం కరివేపాకు.
ఇప్పుడు అందులో కరివేపాకు కూడా యాడ్ చేసేసాను.
కరివేపాకు మీద పడుతుంది, దూరంగా ఉండండి.
ఒకసారి చక్కగా తిప్పేసేయండి.
ఇప్పుడు తాలింపు మంచి కలర్లోకి వచ్చేసింది, మొత్తం అన్నీ వేగిపోయినాయి కదా. సో ఇప్పుడు ముందుగానే ఉడకపెట్టుకుని మంచిగా మగ్గిపోయిన గోంగూరను తీసుకొని ఇప్పుడు ఈ తాలింపులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
అలాగే టేస్ట్కి సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు నా ముందు వీడియోస్ చూసినట్టయితే ఆ వీడియోస్లో నేను కారం ఎలా చేసుకోవాలో మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వీడియోలో కూడా చెప్పాను కదా. సో ఆ కారంలో మనకి మెంతులు, ఆవాలు, జీలకర్ర మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. సో ఇందులో స్పెషల్గా యాడ్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి. ఆ హోమ్ మేడ్ కారం చేసుకొని చక్కగా యాడ్ చేసేసుకున్నాను అనమాట.
అవసరం లేని గోంగూర పచ్చడి
ఇప్పుడు అర్థమైపోయింది కదా దీన్ని మిక్సీ లేకుండా చేసుకోవచ్చు అని ఎందుకన్నాను.
అసలు మిక్సీయే అవసరం లేదండి. కారం కూడా మనం కూరల్లో వాడే కారం, కానీ ఆ కారంలో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా మన కారంలో.
అసలు నేను ఈ ప్రాసెస్ అంతట్లో ఒక్కసారి కూడా మిక్సర్ తీయలేదు. దానికి రీజన్ ఏంటంటే ఇట్లా సింపుల్గా మీరు మగ్గించేసుకుంటే అయిపోయింది, మెత్తగా అయిపోతుంది గోంగూర.
వీళ్ళు చూపించిన వాటిలో చూపించారు ఆ కారమే వేరే ఏం అవసరం లేదు.
మిక్సీతో పనే ఉండదండి. మీరు ఇది ఆరామ్సే, అసలు వాటర్ లేవు కదా, వాటర్ లేకుండా మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. మనం మంచిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాము. సో అందువల్ల దీన్ని మనం ఆరామ్సే ఒక 10 డేస్ ఈజీగా ఉంటుందండి నిల్వ. ఇది మీరు ఏమీ భయపడాల్సిన అవసరమే లేదు. 10 డేస్ మీరు బయట ఉంచవచ్చు ఆర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎట్లా అయినా సరే 10 డేస్ మనకు ఆరామ్సే వచ్చేస్తుంది. ఇది నూనె చూసారా పైకి తేలిపోయి ఎంత మంచిగా ఉందో. సో అట్లా రాగానే మనకు అర్థమైపోతుందండి ఆల్మోస్ట్ అయిపోయినట్టే పచ్చడి అని. సో ఇప్పుడు దాన్ని ఒక్కసారి తిప్పేసుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చింది కదా, అక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి రాగానే మనం మంచిగా దించేసుకొని సర్వ్ చేసేసుకునే టైం వచ్చేసింది.
పచ్చడిని మనం ఒక 10 డేస్ నిల్వ ఉంచుకోవచ్చండి. మనం బాగా ఎక్కువ కదా
యమ్మీ యమ్మీగా ఉంటుందండి ఈ పచ్చడి, పుల్లగా.
బాగా ఉడికిపోయింది కదా, నూనె కూడా పైకి తేలింది. అందుకే అదేం పాడవదు, మిక్సీ లేకుండా ఇట్లా ఆయిల్ పైకి తేలిపోయింది కదా, ఇది సర్వ్ చేసి కొంచెం
ఇప్పుడు దీన్ని ఒక్కసారి తిప్పేసుకొని సర్వ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయింది.
మూత సిమ్లో పెట్టుకుని మూత పెడుతూ ఉండాలి.
చూసారా, అసలు గిన్నెకి అసలు కొంచెం కూడా అంటలేదండి, నీట్గా రెడీ అయిపోయిందా. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము.
తడి అదంతా వేగిపోద్ది మంచిగా ఆయిల్ పైకి తేలిపోద్ది.
నేను ఎందుకు అలా అంటున్నానంటే మంచిగా అది మెత్తగా అవుతుంది అనమాట, అందుకే అలా మెదుపుతున్నాను దాన్ని.
అయిన తర్వాత
చూసారా, కొంచెం సేపు దీన్ని చల్లారనిచ్చేసి నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఏ యమ్మీ యమ్మీగా గోంగూర పచ్చడి రెడీ. ఇది మీరు ఇడ్లీ, దోశ, అన్నంలోకి, మీకు కూర తినడం ఇష్టం లేకపోతే ఎప్పుడన్నా దీన్ని ఆరామ్సే తినేసేయచ్చు. Yummy yummy tasty tasty quick and easy gongura pachadi without mixer ready అయిపోయింది.
కారం
ఏ thank you for watching. Bye.